హాయ్ అండి, welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఛానల్ అయిపోతుంది కదా వీడియోస్ చేయక, నేను చాలా తగ్గించేసాను కొంచెం. పిల్లోడిని అంగన్వాడికి అలవాటు చేస్తున్నాను కదా, నాకు వాడితోటే సరిపోతుంది అసలు. అక్కడే కూర్చుంటున్నా, చాలాసేపటి వరకు అక్కడే ఉంటున్నా, వాడిని అలవాటు చేద్దామనేసి. ఇక వీడియోస్ కుదరట్లేదు, ఏమీ కుదరట్లేదు అసలుకి. షార్ట్స్ కూడా చాలా తక్కువే. ఇక మార్నింగ్ 10కి వెళ్ళిపోతే అక్కడ నేను 1 వరకు తినిపించేసి అక్కడే ఉండి వాడిని పడుకోబెట్టి వస్తున్నా. మళ్ళీ ఏడిస్తే మళ్ళీ పోతున్నా. ఈ వీడియో వచ్చేసి ఇది మంగళవారం రోజు అండి. మేము పొదుపు డబ్బుల కోసమని వెళ్తున్నాము. ఆ రోజు బ్లాగ్ ఇది. వీడియో అంతా చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తను ఆటో అన్న మా కిరణ్ కోసం వచ్చిండు, తనతో మాట్లాడుతున్నా జడేసుకుంటా. ఈరోజు ఖమ్మం వెళ్ళాలని చెప్పాను కదా, ఒక 1 మంత్ అవుతుంది మేము అక్కడ, అంటే ఒక 1 మంత్ ఉంటే అది కూడా క్లియర్ చేసేసినాం. 1 మంత్ నుంచి మమ్మల్ని జరుపుతూ ఉన్నారు లోన్ కోసం. ఈరోజు రమ్మన్నారు, రోజు రేపు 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 అంటున్నారు, ఈరోజు రమ్మంటున్నారు అనేసి మేము మా గ్రూప్ అంతా తయారవుతున్నామండి. మంగళవారం రోజు బ్లాగ్ ఇది. మీరు ఇట్లా ఎత్తుకుంటారా? మీకు పొదుపు డబ్బులు నెలకెంత అని ఏమన్నా కడతారా మీరు? మేమైతే ప్రతి నెల కడతామండి. తీరిపోయింది ఇప్పుడు. ఒక 10 lakhs అంటే మా 10 మందికి ఒక 10 lakhs, 1 lakh ఒక 1 lakh వస్తుందండి అందరికీ. దానికోసం అనేసి వెళ్తున్నాము. నేనైతే రెడీ అవుతున్నా. ఈ ఐబ్రోస్, నేను ఐబ్రో పెన్సిల్ అనేది అసలు వాడను. నేను ఐబ్రో చేయించుకుంటా కానీ ఐబ్రో పెన్సిల్ వాడను. కాకపోతే అక్కడ నేను ఎప్పుడు పోయే ఆమె దగ్గరికి కాకుండా వేరే ఆమె దగ్గరికి వెళ్తే మంచిగా అస్సలు చేయలేదండి. ఐబ్రోస్ అన్నీ చెడగొట్టి పెట్టింది ఆమె. ఇక అందుకనేసి దాన్ని కొంచెం కవర్ చేయడం కోసం అని ఐబ్రో పెన్సిల్ కొనుక్కున్నా. అది కూడా 10 రూపీసే. అది అస్సలు మంచిగా చేయలేదండి బాబా ఐబ్రోస్. నేనైతే ఇలా రెడీ అయిపోతున్నా. మా వారు కూడా ఖమ్మం వెళ్ళాలంట, ఆయన అటు రెడీ అవుతుండే, నేను ఇటు రెడీ అవుతున్నా. ఆటో అయితే మాట్లాడినాం అందరం ఒక 10 మంది సభ్యులం కదా, 10 మంది కలిసి ఆటోలో వెళ్తున్నాం అండి. అంటే మా ఊరు నుంచి మళ్ళీ బస్సులు ఉండవు, అందువల్ల మేము ఇక్కడ నుంచి ఆటో ప్రత్యేకంగా ఆటో కట్టుకొని పోవాలి. మా బస్కి వెళ్ళాలంటే ఒక 2 కిలోమీటర్స్ నడిచి వేరే ఊరు వెళ్ళి అక్కడ బస్సు ఎక్కాలండి. ఇదంతా ఎవరు పడతారు, మళ్ళీ అక్కడక్కడ దిగటం ఎందుకనేసి మేమైతే ఆటోయే మాట్లాడుకుని వెళ్తున్నాం. చూడండి మా బ్యాచ్ వీళ్ళందరూ మా డ్వాక్రా బ్యాచ్ అండి, 10 మంది కూడా ఆ అన్న ఆటోలో వెళ్తున్నాం మేమైతే. వెళ్తూ వెళ్తూ అలా కొన్ని కొన్ని క్లిప్స్ తీసానండి. ఖమ్మంలో వెళ్ళాలి, ఖమ్మం బ్యాంక్ మాది HDFC తెలుసా ఎవరికైనా? HDFC bank అక్కడికైతే వెళ్తున్నాం. చిన్న చిన్నగా అలా పోయినసారి ప్రకాష్ నగర్ అండి ఇదంతా. అప్పుడు మామూలుగా వాటర్ వచ్చిన క్లౌడ్స్ వచ్చినప్పుడు చూడండి ఎట్లా అయిపోయింది అదంతా. ఇప్పుడు అవన్నీ కొంచెం కొంచెం వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాను.
ఆటో వెళ్తున్న పెద్ద ఆటో అండి, చిన్న ఆటో కాదు. అక్కడ ఎంత టైం పట్టిద్దో ఎప్పుడు అవుతుందో తెలియదు. అకౌంట్లో కూడా తీయాలన్నారు మళ్ళీ, లేకపోతే అకౌంట్లో తీయాలంటారో లేకపోతే అదే అకౌంట్లో గ్రూప్ అకౌంట్లో వేస్తారో ఏమో తెలియదు. ఇదేనండి ఇప్పుడు మున్నేరు చూసారా, ఖమ్మం మున్నేరు. కింద నుంచి వెళ్తున్నాం మేము, కింద నుంచి బ్రిడ్జి చేశారు కదా, కింద నుంచి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి పైకి మొన్న ఫ్లోట్స్ వచ్చినప్పుడు పైకి ఎక్కడో పోయిందండి. ఇప్పుడు చూడండి అడుగున ఎక్కడో ఉన్నాయి వాటర్ అయితే. అటు సైడ్ అవతల పక్క అయితే ఇంకా లేనే లేవండి. కానీ ఆ స్మెల్ అడుగుకి వెళ్ళిపోయాయి కదా, అందులో చేపలు కూడా ఉంటాయి అనుకుంటా కదా. స్మెల్ మాత్రం అస్సలు ఘోరంగా వస్తుందండి బాబు, అస్సలు బాగాలేదు స్మెల్, విపరీతమైన నీసు వాసన వస్తుంది అడుగుకు నీళ్ళు పోయేసరికి. మేమైతే వెళ్తున్నాం, దగ్గరికి వచ్చాము చూడండి. కొంచెం ట్రాఫిక్ ఎక్కువే ఉంది. ట్రెండ్స్ ఎవరికైనా తెలుసా ఖమ్మంలో? తెలిస్తే లైక్, తెలిస్తే కామెంట్ చేయండి. మన ఖమ్మం వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? చూస్తే మాత్రం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏరియా మొత్తం ఎక్కడో చెప్పండి. మేము వచ్చేది HDFC bank అని చెప్పా కదా, వచ్చామండి. ఇక్కడికైతే వచ్చాము చూడండి. తను సెకండ్ లీడర్, నేను ఫస్ట్ లీడర్. ఇందులో మేము చెక్ బుక్ అనేది ఇంతకుముందు మేము లోన్ క్లియర్ చేయడానికి వచ్చిన రోజు అప్లై చేసాము. చెక్ బుక్ అయిపోయింది. అయితే దానికి బుక్ వచ్చిందంట. మళ్ళీ దానికి సంబంధించి ఓటర్ ఐడి, మాది మా లీడర్లు ఇద్దరు ఓటర్ ఐడి, నెక్స్ట్ సంతకం, నెక్స్ట్ మా సభ్యుల ఏమంటారు, మాకు ఒక మోరు ఉంటుంది, ఆ మోరు వేసి ఇవ్వమన్నారు. అక్కడ వేసి ఇచ్చి కొద్దిసేపు 5 నిమిషాలు కూర్చోమంటే కిందనే కూర్చున్నామండి మేము ఇద్దరం పోయి, నేను మా సెకండ్ లీడరు. వెళ్ళి ఒక 5 నిమిషాలు కూర్చున్న తర్వాత 5 నిమిషాలు ఏందండి పావు గంట కూర్చోబెట్టారు. తర్వాత అది తీసుకొని ఆ చెక్ బుక్ తీసుకొనేసి పైకి వచ్చామండి. తను మా గ్రామ దీపిక నించున్నామా. ఇక్కడ మా సంతకాలన్నీ పెట్టేస్తున్నారు సార్లు. ఇప్పుడు వచ్చేసేసి 1:30, 1:32 అవుతుందండి. తను వీళ్ళందరూ మా గ్రూప్ సభ్యులండి. అందరం అక్కడ పైన కింద కూర్చున్నాము. ఇక అవన్నీ అప్లై చేసాము, ఇచ్చేసినాము. 4కి రమ్మన్నారు. 4కి రమ్మంటే మాకు ఫుల్ ఆకలి అవుతుందండి బాబు. మేము ఇక 50 రూపీస్ అంట దోశ, ఒక్క దోశ 50 రూపీస్ అంట. అది ఎట్టా లేదు, బాగోదు అంతే. ఎంతమంది వచ్చినప్పుడు తిన్నాము. ఇంకొక 50 రూపీస్ పెడితే బిర్యానీ వచ్చింది అనేసి మేము బిర్యానీ తిన్నాం చూడండి. 100 రూపీస్ ఆ బిర్యానీ. బిర్యానీ తినలేకపోయినామండి, 100 రూపాయలు బిర్యానీ తినలేకపోయినాం. ఒక్కొక్కళ్ళు ఏమి తింటారు, ఎట్లా తింటారు ఏమో. అదైతే తినేసామండి. ఇది లొకేషను. డబ్బులైతే ఇచ్చారండి. ఇప్పుడు 4:30 అవుతుంది. 4:30 అవుతుంది. మేము ఇంటికి పోవాలంటే సార్ అన్నారు, ఒక నిమిషం 5 నిమిషాలు కింద కూర్చోండి అమ్మా, ఈఎంఐ ఎంత కట్టాలి, ఎప్పుడు కట్టాలనేసి చెప్తా అన్నాడు. మేము సెలార్లో కింద కూర్చున్నామండి. కింద వెయిట్ చేస్తున్నాం తన కోసం. 4:30 అవుతుంది. అక్కడ వచ్చిండు సారు, వచ్చి చెప్పిండు ప్రాసెస్ అంతా చెప్పిండు. మేము శారీస్ ఏమన్నా కొందాం, మాకు 10 మంది కదండి మేము, మా గ్రూప్ మొత్తం ఒకటే శారీస్ కొందామనేసి ఒక అనుకుంటున్నాం. పోయినసారి నుంచి అనుకుంటున్నాం, ఈసారికి నెరవేరింది. ఆ 10 లక్షలు డబ్బులు పట్టుకొని పోతున్నాం. ఆ కవర్లో ఉన్నాయి, ఆ కవర్ వదిలిపెట్టేది లేదు. 10 లక్షలు ఉన్నాయి ఇప్పుడు మా చేతిలో. అక్కడికి వెళ్తే అక్కడ ఏం బాగాలేదండి. బాగాలేదనేసి ఇక వేరే షాప్కి వెళ్ళామండి. ఇక్కడ అక్కడ దిగిన ఫొటోస్ ఇవి, బ్యాంక్లో దిగిన ఫోటోలు. అక్కడ జీవి మాల్లో మాకు దొరికినాయి, కొంచెం బెటరే. ఈ శారీస్ తీసుకుని వచ్చాను చూడండి, పెద్ద మూట ఇచ్చారు మాకు. ఈ లగేజ్ అంతా తీసుకొని వచ్చినాం ఆటోలో. శారీస్ వచ్చేసి ఇలా ఉన్నాయండి చూడండి, సింపుల్గా బాగుంది. మా నార్మల్ శారీసే. 300 రూపీస్ పడ్డదండి ఈ శారీ ఒక్కటి వచ్చేసి. ఇవే కలరు 10 తీసుకున్నాం మేము అందరం కూడా. మళ్ళీ మా గ్రామదీపిక అక్కకు కూడా తీసుకున్నాం, తను వేరే కలర్ తీసుకుంది అక్క, ఇంకా మాతో పాటు బాగోదులే అనేసి తను వేరే తీసుకుంది. మేము 10 మంది మేము ఇది తీసుకున్నాం. మా సభ్యురాలు మా గ్రూప్లో ఒక అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఈ ఫంక్షన్ ఉందండి, మెచ్యూర్ ఫంక్షన్ ఉంది, దానికి కట్టుకోవాలంట మంగళ స్నానాల రోజులు ఇవి కట్టుకోమంటుంది మమ్మల్ని మా సభ్యురాలు. అందరం అయితే తీసుకున్నాము ఆ రోజు. ఇది ఆ రోజు నైట్ మా ఇంట్లోనే ఉన్నాయండి మనీ. నెక్స్ట్ ఈ శారీస్ కూడా మా ఇంట్లోనే ఉన్నాయి. ఇవన్నీ కవర్లు కూడా తెచ్చి దాంట్లో ప్యాక్ చేసి పెట్టినాము. తనదే ఇంకో మా గ్రామదీపికదే ఇదండి చూడండి, తను ఈ కలర్ తీసుకుంది, వైలెట్ కలరు. మా ఏమో బ్లూ కలర్ అండి. బాగుంది కదా. 300 రూపీస్ పడ్డదండి ఒక్కొక్కటి. మా గ్రూపుకి సంబంధించి ఏదైనా మీటింగ్లు ఉన్నా లేకపోతే ఎక్కడికైనా ముదిగొండ ఖమ్మం అటు వెళ్ళాలన్నా కూడా ఇవే శారీస్ కట్టుకోవాలనేసి మేము తీసుకున్నామండి. ఒకసారి నేను వేసుకొని చూస్తా చూడండి ఎలా ఉందో చెప్పండి. అవన్నీ ఇట్లా నేను ఇంటికి వచ్చాక చూపిస్తున్నా, ఇవి అక్కడ చూపించడానికి కుదరలేదు నాకు. ఓకేనా? డ్రెస్ కలరు దాని కలర్ కొంచెం సిమిలర్గా ఉంది కాబట్టి మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. 300 రేటు చూపిస్తున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుందండి, మెత్తగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్కువ కట్టనులేండి, కాకపోతే మా అందరు తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా తీసుకున్నా, అందరం తీసుకోవాలి అనుకున్నాం కాబట్టి తీసుకున్నానండి. ఇక అవన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి. ఇవన్నీ మేము మార్నింగ్ పంచుకోవాలి డబ్బులు. నెక్స్ట్ ఈ చీరలు కూడా పంచుకోవాలి, ఎవరికి వాళ్ళకి ఇచ్చేసుకొని మిషన్ దగ్గర కుట్టించుకోవాలి. సండే రోజు ఉంది ఫంక్షను, సండే రోజు కల్లా అందరూ బ్లౌజులు కుట్టించుకోండి అనేసి మేము అనుకున్నామండి. తనకు కూడా గ్రామదీపిక కూడా ఇచ్చేయాలి దాన్ని. మేము అక్కడ తీర్మానాలు రాసేటప్పుడైతే ఇలా జరిగిపోయిందండి మా వ్లాగ్ అయితే.